హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాజ్ ఒక బాబుని ఇంటికి తీసుకువచ్చిన విషయం అనామిక వాళ్ళ మమ్మీతో ఫోన్లో చెప్తూ ఉంటుంది. అపర్ణాదేవి వెంటనే అనామిక ఫోన్ని లాక్కొని, చూడు, ఇంటి గుట్టు ఇంట్లోనే ఉండాలి, బయట ఎవరికీ తెలియకూడదు. వియ్యంపురాల దగ్గర ఈ విషయాలు తెలిస్తే ఎంత అవమానంగా ఉంటుంది, మీ అమ్మ వాళ్ళకి చెప్పే ముందు ఆలోచించవా అని అనామికని తిడుతూ ఉంటారు అపర్ణాదేవి. రుద్రాని ఇదే ఛాన్స్ అని తెలుసుకొని ధాన్యలక్ష్మిని కూడా అక్కడికి తీసుకువస్తుంది. అనామికని సపోర్ట్ చేస్తుందేమోనని ధాన్యలక్ష్మి ఫీల్ అవుతుంది రుద్రాని. కానీ ధాన్యలక్ష్మి మాత్రం అపర్ణాదేవి ఆంటీకి సపోర్ట్ చేస్తారు. అక్క, తను తప్పే చేసింది, నేను ఒప్పుకుంటున్నాను. అనామిక, ఇలా ఇంట్లో ఉన్న రహస్యాలేమీ నువ్వు బయటికి తెలియడానికి వీల్లేదు. అక్క, ఇదంతా కాదు, ముందు ఆ బాబుని ఎలా వదిలించుకోవాలో ఆలోచించు. రాజ్ తీసుకునే నిర్ణయం తప్పని రాజ్కి తెలిసేలా చెయ్యక్క అని అపర్ణాదేవి మైండ్లో ఉన్న థాట్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి తన రూంలోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటారు. రాజ్ ఎన్ని కఠినమైన షరతులు పెట్టినా దేనికి లొంగటం లేదు. ఈ ఇంటి వారసుడిగా తనని గుర్తించను అన్న భారీ నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఈ ఇంట్లో ఒక అనాథగా అయినా ఉంటాను, కానీ నిజం మాత్రం చెప్పను అంటున్నాడు. ఇప్పుడు రాజ్ నోటి నుండి నిజాన్ని ఎలా బయట పెట్టించాలి? చిన్నప్పటి నుండి రాజ్ని కళ్ళల్లో పెట్టి చూసుకున్నాను, కానీ రాజ్ ఎవ్వరికీ తెలియకుండా ఇంత తప్పు చేస్తాడని, ఇంత పెద్ద అవమానాన్ని ఇంటికి తీసుకువస్తాడని కల్లో కూడా అనుకోలేదు. దీనికి తోడు ఆ కావ్య మంచితనానికి మారుపేరులా రాజ్ని సపోర్ట్ చేస్తుంది. అత్తయ్య గారు కూడా కావ్యనే సపోర్ట్ చేస్తున్నారు. లేదు, ఇంకా కఠినతరమైన నిర్ణయాలు తీసుకోవాలి. రాజ్కి బాగా తాడు కట్టి బిగించినట్లు చేస్తేనే నిజాన్ని బయటికి కక్కుతాడు. కక్కిస్తా, నిజాన్ని బయటికి తెప్పిస్తా అని ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటారు అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అందరూ డిన్నర్ చేస్తూ ఉంటారు. కావ్య అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. అదే టైంకి పాపం రాజ్కి ఆకలి వేస్తూ ఉంటుంది. బాబేమో నిద్రపోతూ ఉంటాడు. నువ్వు హ్యాపీరా, హాయిగా నిద్రపోతున్నావు, నాకేమో ఆకలిస్తుంది, ఇప్పుడు కిందకి వెళ్ళాలా అని పాపం ఇంకా డిన్నర్ దగ్గరికి వెళ్తాడనమాట రాజ్. అలా ఇంకా రాజ్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అపర్ణాదేవికి చాలా కోపం వస్తుంది. రాజ్ అలా తన చైర్లో కూర్చోగానే అపర్ణాదేవి చైర్ నుండి పైకి లేచి వెళ్ళిపోబోతూ ఉంటుంది. రాజ్ అపర్ణాదేవి చేయి పట్టుకుంటారు. ఎందుకు మమ్మీ వెళ్ళిపోతున్నావు అని అడుగుతాడు రాజ్. కళ్ళ ముందు నిలువెత్తు తప్పు కనబడుతుంటే చూసి కూర్చొని తినడం నాకు ఇష్టం లేదు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ నువ్వు అని అంటాడు రాజ్. వద్దు, ఏమీ మాట్లాడద్దు, నువ్వు ప్రశాంతంగా కూర్చొని భోజనం చెయ్యి, ఆకలి చచ్చిపోయింది నాకు అని వెళ్ళిపోబోతూ ఉంటారు అపర్ణాదేవి. పాపం వెంటనే రాజ్ పైకి లేచి, మమ్మీ నువ్వు ఎందుకు కడుపు మార్చుకుంటావు నా కోసం?
కావాలంటే నేనే పస్తులుంటాను, నువ్వు మాత్రం నా గురించి ఆలోచిస్తూ తినడం మానేకూడదు మమ్మీ. నీకంత ఇబ్బందిగా ఉంటే నేనే వెళ్ళిపోతాను, మీరు హ్యాపీగా భోజనం చేయండి అని చెప్పి పాపం రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రాజ్ అని అంటూ ఉంటారు ఇందిరాదేవి. అయినా పాపం వినకుండా రాజ్ తన రూంలోకి వెళ్ళిపోతాడు. అపర్ణ, ఏంటి నువ్వు చేస్తున్నది అని అడుగుతారు ఇందిరాదేవి. అత్తయ్య, ఈ విషయంలో మీరు ఎలాంటి జోక్యం చేసుకోవద్దు, ఎందుకంటే ఇది ఒక తల్లి కొడుకుల మధ్యనున్న విషయం. కొడుకు తప్పు చేస్తే వాడు ఎంత వయసైనా ఎంత హోదాలో ఉన్నా శిక్షించే హక్కు కన్న తల్లికి ఖచ్చితంగా ఉంటుంది. వాడు తప్పు చెయ్యనందుకు నేను శిక్షిస్తే మీరప్పుడు నన్ను అడగండి, నన్ను నిలదీయండి. కానీ వాడు తప్పు చేశాడు కాబట్టి వాడి పశ్చాత్తాపం వాడికి తెలియాలి, వాడి శిక్ష వాడు అనుభవించాలి. ఇలా అయితే అయినా వాడు శిక్షని అనుభవించి మనందరితో నిజం చెప్తాడు, లేకపోతే ఆ బాబుని వదిలించుకుంటాడు. ఎన్ని రోజులు ఇలానే ఉంటాడో నేను చూస్తాను. ఈ విషయంలో మాత్రం మీరు జోక్యం చేసుకోవద్దు అని భోజనం చేస్తూ ఉంటారు ఇందిరాదేవికి చెప్పేసి అపర్ణాదేవి గారు. ఇంకా ఇందిరాదేవి గారు పాపం చాలా బాధపడుతూ ఉంటారు. రుద్రాని మాత్రం ఈ ఇంట్లో ఒక కురుక్షేత్రం మొదలైంది, దీనికి ఆ రాజ్ రచయిత అయితే నేను వ్యూహకర్తగా మారుతా. ఇలాగే రోజు గొడవలు జరుగుతూ ఏదో ఒక రోజు అపర్ణ వదినకి బాగా కోపం వచ్చి రాజుని ఎండి పదవి నుండి తప్పించేస్తుంది. అప్పుడు ఈ ధాన్యలక్ష్మి మధ్యలో వచ్చి కళ్యాణ్ని ఎండి చేయాలనుకుంటుంది. కానీ నేను తెలివిగా ఆ కవిని, ఆ ధాన్యలక్ష్మి ముద్దపప్పుని పక్కకి తప్పించేసి నా కొడుకుని ఎండి చేస్తా అని హ్యాపీగా ఫీల్ అవుతుంది రుద్రాని. ఇంకా అందరూ డిన్నర్ చేసేస్తారు. డిన్నర్ కంప్లీట్ అయిపోతుంది. పాపం కావ్య మాత్రం భోజనం చేయకుండా ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ కావ్య, ఏమైంది ఇంకా భోజనం చేయటం లేదు అని అడుగుతారు ఇందిరాదేవి గారు. పాపం వారు ఎంత ఆకలితో ఉన్నారో, వారు ఆకలికి అస్సలు తట్టుకోలేరు. వారు భోజనం చేయకుండా అత్తయ్య గారి మాట వల్ల వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను భోజనం ఎలా చేయగలను అమ్మమ్మ గారు అని అంటుంది కావ్య. చూడమ్మా కావ్య, ఇక్కడ ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరికంటే నువ్వే కరెక్ట్గా ఆలోచిస్తున్నావు. నీ మనసుకి ఏదనిపిస్తే అది చెయ్యమ్మా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఇందిరాదేవి గారు. ఇంకా పాపం కావ్య కిచెన్లోకి వచ్చి ప్లేట్లో ఇంకా భోజనాన్ని వడ్డించుకొని తీసుకువెళ్ళాలి అనుకుంటుంది. అపర్ణాదేవి, ఆగు, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు, ఎవరికి తీసుకువెళ్తున్నావు అని అడుగుతుంది అపర్ణాదేవి. మీ అబ్బాయి కోసమే తీసుకువెళ్తున్నాను అత్తయ్య అని అంటారు. నీకెంత ధైర్యం ఉంటే నా మాటని మీరుతావు, ఇప్పుడు వాడికి భోజనం అవసరం లేదని నేను చెప్తున్నాను కదా అని అంటారు అపర్ణాదేవి. చూడండి అత్తయ్య, మీరు ఇలా కఠినంగా ఉంటేనో కడుపు మార్చుకుంటేనో ఆయనలో ఉన్న నిజం బయటికి రాదు. ఆయనలో నిజం ఎలా బయటికి తెప్పించాలో నాకు బాగా తెలుసు. అసలు ఈ ఇంట్లో అందరికంటే బాధపడాల్సిందే నేను. అలాంటిది నేనే ఆయన ఆకలి గురించి ఆలోచిస్తున్నాను. కన్న తల్లైన మీరు ఆయన ఆకలేస్తే ఎంత పాపం ఉంటారో మీకు తెలియాలి కదా.
ఇలా చేస్తే ఆయన నిజం బయటికి చెప్పరు. ఆయనతో నిజం ఎలా చెప్పించాలో నాకు మార్గం తెలుసు. దయచేసి నా దారికి అడ్డు రాకండి, నేను నిజం ఖచ్చితంగా తెలుసుకుంటాను అని చెప్పి పాపం ఆ ప్లేట్తో ఇంకా అపర్ణాని తప్పికొని కావ్య అయితే రూమ్లోకి వెళ్తుంది. ఇటువైపు రాజ్ మాత్రం అటు ఇటు తిరుగుతూ, అబ్బా నిద్ర పట్టట్లేదు, ఆకలేస్తుంది, ఏం చేయాలి, మమ్మీ ఏమో పెద్ద కండిషన్ పెట్టింది, వాళ్ళ సంతోషం కోసం నేను వచ్చేయాల్సి వచ్చింది, ఇప్పుడు ఎలా అని పాపం అటు ఇటు తిరుగుతూ ఉంటాడు రాజ్. కావ్య ఫుడ్ ప్లేట్తో రాజ్ దగ్గరికి వస్తుంది. ఏంటిది అని అడుగుతాడు రాజ్. కనిపిస్తుంది కదా భోజనం అని అంటుంది కావ్య. నాకొద్దు అని అంటాడు రాజ్. చూడండి, మీ నోరు వద్దు అని చెప్తున్నా మీ కళ్ళు కావాలి అని చెప్తుంది. మీరు తప్పు చేయొచ్చు, దానికి శిక్ష మీ మనసు అనుభవించాలి, అంతేకాని మీ పొట్ట కాదు. తినండి, మీకు ఎంత ఆకలి వేస్తుందో నాకు బాగా అర్థమవుతుంది. ఎక్కువ పంతానికి పోకుండా భోజనం చేయండి అని ప్లేట్ని ముందు పెడుతుంది కావ్య. పాపం రాజైతే ఇంకా భోజనాన్ని హ్యాపీగా స్పీడ్గా ఇంకా తింటూ ఉంటాడు. అదంతా కావ్య అలా గమనిస్తూ ఉంటుంది. రాజ్ కావ్య వైపు చూస్తూ, ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతాడు. ఏం లేదు, ఇంత ఆకలి పెట్టుకొని ఆకలేయట్లేదు, నాకు వద్దు అని ఎలా చెప్పారా అని ఆలోచిస్తున్నా అని అంటుంది కావ్య. ఇంకా పాపం రాజ్ భోజనాన్ని కంప్లీట్ చేస్తాడు. ఇంకా అలా రాజ్ హ్యాండ్ వాష్ చేసుకొని తన రూమ్లోకి వస్తాడు. Thank you అని అంటాడు రాజ్. నాకు thanks కాదు, సమాధానం కావాలి. చూడండి, మిమ్మల్ని పదే పదే నేను ప్రశ్నలు అడిగి ఇబ్బంది పెట్టాలి అనుకోవటం లేదు, కానీ ఒకే ఒక్క విషయాన్ని మీకు చెప్పాలి అనుకుంటున్నాను. నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో మీకు అర్థమైంది, మీరు ఎంత మనస్తాపానికి గురవుతున్నారో నాకు అర్థమైంది. మనిద్దరి మనసు ప్రశాంతంగా ఉండాలి అన్నా, మనం ఎవరి దారి వారు చూసుకొని సంతోషంగా ఉండాలి అన్నా మన కళ్ళ ముందు ఉన్న మార్గం ఒకే ఒక్కటి. చూడండి, ఈ బిడ్డ కన్న తల్లిని ఈ ఇంటికి తీసుకురండి, తనని పెళ్లి చేసుకోండి, భార్యగా తనని స్వీకరించండి. అప్పుడు నేను ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను. చెప్పండి, ఈ డీల్ మీకు ఓకేనా అని అడుగుతుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు? ఒక భార్యగా ఎవరు ఈ మాటలు చెప్పరు, కానీ నేను చెప్తున్నాను. ఎందుకో తెలుసా? ఆ పసివాడి కోసం. వాడిని అనాథలా వదిలేనని మీరే చెప్తున్నారు, కానీ వాడి కన్న తల్లి గురించి మాత్రం చెప్పటం లేదు. మీరు ఏ విషయంలో అడ్డుపడుతున్నారో, మీ మనసు ఏ విషయంలో మిమ్మల్ని ఆపుతుందో నాకు అర్థం కావటం లేదు. కానీ ఆ బిడ్డ కన్న తల్లిని ఇంటికి తీసుకురండి, అప్పుడు మీరు సంతోషంగా ఉండొచ్చు, నేను ఇంటి నుండి వెళ్ళిపోతాను అని అంటుంది కావ్య. సమాధానం చెప్పండి అని అడుగుతుంది. రాజ్ మాత్రం ఏమీ చెప్పకుండా అలా ఇంకా నిద్రపోతాడు. ఈయన మనసులో నుండి ఎప్పుడైతే నిజం బయటికి వస్తుందో అప్పటి వరకు నేను అడుగుతూనే ఉంటాను, ప్రశ్నిస్తూనే ఉంటాను అని మనసులో అనుకొని నిద్రపోతుంది కావ్య కూడా.
ఇది ఇలా ఉండగా మిడ్ నైట్ అవుతుంది. Like early morning three o'clock అలా ఆ టైం అవుతుంది. పాపం ఆ బాబు ఏడుస్తూ ఉంటాడు. రాజ్ మాత్రం చాలా డీప్ స్లీప్లో ఉంటాడనమాట. అసలు రాజ్కి ఆ బాబు ఏడుస్తున్న మ్యాటర్ కూడా తెలియదు, నిద్రపోతూ ఉంటాడు, డీప్ స్లీప్లో ఉంటాడు. ఇంకా బాబు ఏడుపు విని కావ్య నిద్రలేస్తుంది. బాబుని చూస్తుంది. అయ్యో బాబు ఏడుస్తున్నారు, ఏవండి ఏవండి అని పిలుస్తుంది. రాజ్ మాత్రం పాపం చాలా డీప్ స్లీప్లో ఉంటాడు. ఈయన నిద్రపోతున్నారు అని ఇంకా ఏమీ చేయలేక ఆ బాబుని ఎత్తుకుంటుంది కావ్య. ఇంకా బాబుని ఎత్తుకొని అటు ఇటు తిప్పుతూ ఆడిస్తూ ఉంటుంది కావ్య. అదే టైంకి కావ్యకి అర్థమయ్యే ఒక విషయం ఏంటంటే బాబుకి జ్వరం వస్తుంది. అయ్యో వీడి ఒళ్ళంతా బాగా కాలుతుంది, ఏవండి ఏవండి అని పిలుస్తుంది. రాజ్ మాత్రం నిద్ర లేవడు. ఇంకా అలా కావ్య బాబుకి ఫీవర్ ఎక్కువైనట్టుంది, అందుకే పాపం ఏడుస్తున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి? థర్మోమీటర్, టానిక్ లాంటివి ఈ ఇంట్లో ఉండవు. ఎందుకంటే ఈ ఇంట్లో చిన్నపిల్లలు లేరు కాబట్టి ఈ ఇంట్లో వీడికి సంబంధించిన సిరప్స్, టానిక్స్ లాంటివి ఏమీ ఉండవు. ఇప్పుడు ఏం చేయాలి అని పాపం అప్పటికప్పుడు రెడీ అయ్యి ఇంకా బాబుని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతుంది కావ్య. దగ్గరలో ఉన్న ఇంకా ఒక ఆటో తీసుకొని అలా ఇంకా హాస్పిటల్కి బయలుదేరుతుంది కావ్య. ఇది ఇలా ఉండగా ఎర్లీ మార్నింగ్ అవుతుంది. రాజ్ మేలుకువ వస్తుంది రాజ్కి. రాజ్ నిద్రలేస్తాడు. ఇంకా పక్కనే బాబుని చూస్తాడు. బాబు కనబడడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. రే నన్నా నన్నా రే ఎక్కడ ఎక్కడ వీడు అని చుట్టూ చూస్తాడు. ఎక్కడ బాబు కనబడడు. ఇంకా రాజ్కి అపర్ణాదేవి మాటలు గుర్తుకు వస్తాయి. ఆ బాబుని వదిలించుకో అన్న మాటలు గుర్తుకు వచ్చి ఇంకా రాజ్కైతే కోపం వస్తుంది. వెంటనే స్పీడ్గా హాల్లోకి వెళ్తాడు. మమ్మీ అని గట్టిగా అరుస్తాడు. ఇంకా అందరూ హాల్లోకి వచ్చేస్తారు. అపర్ణాదేవి, ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి, రుద్ర అని అందరూ హాల్లోకి వస్తారు. ఏంటి అని చాలా పొగరుగా ఉంటారు అపర్ణాదేవి గారు. ఏంటి మమ్మీ, ఏంటి నువ్వు చేసిన పని? ఇదేనా ఇదేనా నీ సంస్కారం? ఇదేనా నువ్వు నన్ను పెంచిన పద్ధతి అని అడుగుతాడు రాజ్. రాజ్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అడుగుతారు సుభాష్. డాడీ, మార్నింగ్ లేచి చూసేసరికి నా పక్కన నా బిడ్డ లేడు. నా బాబు నా బాబు ఇప్పుడు ఎక్కడున్నాడో అర్థం కావటం లేదు. మీరు నా బాబుని నా నుండి దూరం చేయాలనే ఇదంతా చేస్తున్నారు కదా, నిజం చెప్పండి, నాకు నాకు నా బాబు కావాలి అని అడుగుతాడు రాజ్. ఏంటి నీ బాబుని మేము దాచిపెట్టామా? రాజ్, అసలు నీకు బ్రెయిన్ ఉండే మాట్లాడుతున్నావా? వాడిని ముట్టుకోవాలన్నా వాడి వైపు చూడాలంటేనే మాకు కంపరంగా అనిపిస్తుంది. అలాంటిది ఆ బాబుని మేము ఎందుకు దాచిపెడతాం? ఏ లాభం కోసం దాచిపెడతాం? ఏం చేయడానికి దాచిపెడతాం అని అడుగుతుంది అపర్ణాదేవి. మరి నా బాబు ఎక్కడ అని అడుగుతాడు రాజ్. ఇక్కడ అని ఒక గొంతు వినపడుతుంది. ఇంకా ఒక్కసారిగా అందరూ డోర్ వైపు చూసేసరికి కావ్య బాబుని ఎత్తుకొని గుమ్మం దగ్గర నిల్చుంటుంది.
ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా రాజ్ అలా ఆశ్చర్యపోతూ కావ్య వైపు చూస్తూ ఉంటారు. బాబు ఇక్కడ ఉన్నాడు అని ఇంకా బాబుని ఇస్తుందనమాట కావ్య. ఆ బాబుని ఎత్తుకొని చాలా ప్రేమగా హగ్ చేసుకుంటాడు రాజ్. ఇందిరాదేవి, అమ్మ కావ్య, ఎవరికి చెప్పకుండా బాబుని ఎక్కడికి తీసుకువెళ్ళావు? రాజ్ ఎంత కంగారు పడ్డాడో అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మ గారు, అర్ధరాత్రి బాబు గట్టిగా ఏడుస్తున్నారు, వీరికి మెలకువలేదు, స్పృహ లేదు. కాబట్టి నేను బాబుని ఎత్తుకునేసరికి బాబుకు జ్వరం వచ్చిందనే విషయం నాకు అర్థమైంది. వెంటనే బాబుని హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. తీసుకువచ్చే దారిలోనే ఇలా అని అంటుంది కావ్య. ఇంకా రాజ్ చాలా అభిమానంగా కావ్య వైపు చూస్తూ ఉంటాడు. చూసారా చూసారా, అందరూ కావ్యం చూసి బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే తన బిడ్డ కాకపోయినా ఒక పసివాడికి జ్వరం వస్తే వీడు వీడు స్పృహలో లేకపోయినా కావ్య దగ్గరుండి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి వచ్చింది. నీలాంటి వారు ఈ సమాజంలో నూటికోటు కోటుకో ఒక్కరుంటారమ్మా అని అంటారు ఇందిరాదేవి. కావ్య రాజ్ దగ్గరికి వచ్చి, బాబుని పెంచే విధానం ఇప్పటికైనా మీరు తెలుసుకోండి. అన్ని అవసరాలు మీకు తెలియదు కదా, కన్న తల్లికే తెలుస్తాయి. కాబట్టి బాబు కన్న తల్లి ఎవరో త్వరలోనే మీరు ఈ ఇంటికి తీసుకురావాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. చెప్పు రాజ్, ఆ బాబు కన్న తల్లి దగ్గర తన్ని వదిలేసి వస్తావా, లేకపోతే ఇంకా ఇంకా బాబుని నరక కూపంలోనే ఉంచుతావా అని అడుగుతారు అపర్ణాదేవి. మమ్మీ, నాకు కొంచెం టైం కావాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. ఇంకా అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇటువైపు అపర్ణాదేవి మాత్రం ఆలోచనలో పడతారు. ఇది ఇలా ఉండగా రాజ్ రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరాలి అనుకుంటాడు. ఇంకా బాబుని కూడా రెడీ చేస్తాడు. కావ్య కూడా అలా రెడీ అవుతుంది. రాజ్ కావ్యని, నేను డ్రాప్ చేస్తాను, నాతో పాటు నువ్వు రావచ్చు అని అంటారు. సరే వెళ్దాం రండి అని చెప్పి ఇంకా రాజ్, కావ్య, బాబు ముగ్గురు ఆఫీస్కి బయలుదేరుతారు. అలా ఇంకా ఆఫీస్లో ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఎవరి బాబు అని అడుగుతుంది ఎంప్లాయీ శృతి. అని చెప్పబోతుంటే రాజ్, కాలి కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు అంటారు కదా, అలా ఈ బాబు సడన్గా పుట్టుకొచ్చాడు. సర్లే అదంతా నీకెందుకు లేపు శృతి, నువ్వు పని చేసుకో అని ఇంకా కావ్య అయితే పని చేసుకోమని చెప్తుంది. రాజ్ చాలా సీరియస్గా శ్వేతని ఆఫీస్కి పిలిపిస్తాడు. ఇంకా శ్వేత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజ్, అసలు ఎవరి బాబు? నాకు తెలియకుండా ఇదంతా ఎప్పుడు జరిగింది? ఏంటి రాజ్, నువ్వు కావ్యకి ఇంతలా అన్యాయం చేస్తావా అని అడుగుతుంది శ్వేత. రాజ్, శ్వేత, నేను కావ్యని ఎప్పుడు మోసం చేయాలనుకోలేదు అని అంటాడు రాజ్. మరి బిడ్డ ఎవరు రాజ్? నాకు తెలియకుండా అసలు మనకి ఎలా ఎలా చెప్పు ఈ బాబు అని అడుగుతారు. అది చెప్పడానికే నిన్ను పిలిచాను.
ఇప్పుడు నాకు ఒక సొల్యూషన్ కావాలి. ఈ బాబు, ఈ బిడ్డ ఎవరి బిడ్డో తెలుసా అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు రాజ్. అలా రాజ్ అయితే స్కూలింగ్ అప్పటి నుండి లైక్ శ్వేత వాళ్ళతో క్లాస్మేట్గానే ఉంటారు. కానీ కాలేజెస్ వచ్చేసరికి ఇంకా అలా కొన్ని రోజులైతే హాస్టల్లో ఉండాల్సి వస్తుంది రాజ్. అలా తనకి అప్పుడు ఒక ఫ్రెండ్ అయితే పరిచయం అవుతుంది. కొద్ది రోజుల్లోనే వాళ్ళు చాలా బెస్ట్ ఫ్రెండ్స్గా మారుతారు రాజ్ అండ్ ఆ క్యారెక్టర్. ఇంకా వాళ్ళు అలా హ్యాపీగా ఉండే టైంకి తనకి అనుకోకుండా పెళ్లి చేసేస్తారు. ఒకరిని ప్రేమించి పెళ్లి చేసుకుంటుందన్నమాట ఇంకా రాజ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్. తను కూడా ఇంకా క్యాజువల్గానే అప్పటి నుండి టచ్లో ఉండడు. ఒకరోజు రాజ్కి వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేస్తుంది. రాజ్ హుటాహుటిన ఇంకా బయలుదేరతాడు హాస్పిటల్కి. అదే టైంకి తన ఫ్రెండ్ భావన అయితే, రాజ్ నేను మోసపోయాను రాజ్, మోసపోయాను. నేను అనుకున్నాను నా భర్త చాలా మంచివాడని, కానీ వాడెంత దుర్మార్గుడో నాకు ఇప్పుడే అర్థమైంది. రాజ్, ఈ బిడ్డ, ఈ బాబు నువ్వు నువ్వు వీణ్ణి పెంచాలి. నువ్వు ఈయన్ని అనాథగా చేయకూడదు, వీడు అనాథగా ఎప్పటికీ పెరగకూడదు అని పాపం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది రాజ్ వాళ్ళ ఫ్రెండ్ భావన. నేను నీకు మాటిస్తున్నాను భావన, వీణ్ణి నా బిడ్డగా నేను పెంచుకుంటాను. ఈ క్షణమే వీణ్ణి నేను దత్తత తీసుకుంటాను అని రాజ్ అయితే ఇంకా వాళ్ళ ఫ్రెండ్కి మాటిస్తాడు. అలా వాళ్ళ ఫ్రెండ్ అయితే చనిపోతుంది. ఇదంతా ఇంకా శ్వేత వింటుంది. మరి రాజ్, ఇదంతా నువ్వు కావ్యకి ఎందుకు చెప్పలేదు అని అడుగుతారు. ఏం చెప్పమంటావు ఏం చెప్పమంటావు శ్వేత, ఏదైనా చెప్తే నమ్మే పొజిషన్లో ఇప్పుడు ఎవరైనా ఉన్నారా? ఎంత చెప్పినా వాళ్ళు నమ్మే పొజిషన్లో లేనప్పుడు నేను ఎందుకు ఇదంతా చెప్పాలి అని ఇంకా ఆలోచనలో పడతాడు రాజ్. ఇదంతా డోర్ దగ్గర నుండి వినేస్తుంది కావ్య. విని రాజ్ ఫ్లాష్ బ్యాక్ తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.